శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి కుంభరాశి వారి గురించిన ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఈరోజు అనగా డిసెంబర్ నాలుగో గురువారం మధ్యాహ్నం ఒకటి ఇరవై నిమిషాల తరువాత మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మార్పు జరుగుతుంది. చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఆ మార్పు ఈ సమయం నుంచి ఒక్కసారిగా ప్రారంభమవుతుంది. మీ ఆలోచనలు, నిర్ణయాలు, పనితీరు అన్నీ ఇప్పుడు కొత్త దిశలో వెళతాయి. ఇప్పుడు మీరు కూడా తెలుసుకుంటే మీ యొక్క తలరాత ఎలా మారిపోతుందో, ఎలా మీ యొక్క శక్తివంతమైన సమయాన్ని పూర్తిగా వినియోగించుకోవచ్చో అన్ని విషయాలను కూడా నేను ఈ వీడియోలో పూర్తి వివరంగా చెప్తాను. దయచేసి వీడియోని మాత్రం ఎవరూ కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసిన వారికి మాత్రమే ఈ వీడియో అనేది పూర్తిగా కూడా అర్థమవడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ప్రధానంగా చూసుకుంటే మనకు కుంభరాశి వారంటే వీరెప్పుడూ కూడా చాలా స్వాతంత్రానికి ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తులని మనకు తెలుసండి. సృజనాత్మకత, క్రియేటివ్నెస్ చాలా ఎక్కువగా ఉంటుంది వీరికి. మానసిక దూరదృష్టి కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు సమాజంలో. స్నేహపూర్వక మిత్రులతో నమ్మకమైనటువంటి తోడుగా ఉండేటువంటి వ్యక్తులు వీరు. అలాగే న్యాయం, నిజాయితీ పట్ల కట్టుబడి ఉంటారు ఎప్పుడూ కూడా. లాజికల్ సమస్యలను చతురంగా పరిష్కరించే సామర్థ్యం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరి ప్రణాళికలు ఎలా ఉంటాయంటే భవిష్యత్తుకి దృష్టి పెట్టే ప్రణాళికలు వీరెప్పుడూ కూడా రచిస్తూ ఉంటారు. అలాగే ఎమోషన్స్లో కొంత జాగ్రత్తగా ఉంటారు. వినూత్న ఆలోచనలు, కొత్త పరి ఆవిష్కరణలు కోసం వీరికి ఎప్పుడూ తపనగా ఉంటుంది. ఇతరులకు సాయం చేయడంలో ముందుంటారు. సమాజ సేవ, మానవతా కార్యకలాపాల్లో శక్తి, బలమైనటువంటి మానసిక శక్తి, కొత్త విషయాలను నేర్చుకునే ఆసక్తి, అలాగే ప్రగత ప్రగత ప్రగతిశీలత, అలాగే ముందడుగు వేయడంలో ధైర్యం, కొంచెం ప్రాక్టికల్గా ఉండే అలవాటు, సరళమైన కానీ ప్రభావితమైనటువంటి కమ్యూనికేషన్ ఉంటుందని చెప్పాలి. కొంచెం విప్లవాత్మక భావన కలిగి ఉంటారు. చుట్టూ సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తారు. అలాగే అహంకారం తక్కువ, వినయం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రత్యేకమైన వ్యక్తిత్వం, ఇతరులతో భిన్నంగా ఉండే ఆసక్తి, అలాగే సాంకేతికత, ఇవన్నీ కూడా వీరికి విజ్ఞానం, ఇవన్నీ కూడా కలగలిసి వీరు ఎంతో ఆలోచనలతో ముందుకు వెళ్ళేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరి గురించి, వీరి మనస్తత్వం గురించి చెప్పాలంటే ఒక రోజు కూడా చాలదు. అంత గొప్ప మనస్తత్వం, అంత గొప్ప ఉన్నతమైన ఆలోచనలను ఎప్పుడూ కూడా వీరు కలిగి ఉంటారు. ఏ విషయాన్ని కూడా అంత సులువుగా మర్చిపోయేటువంటి వ్యక్తి అయితే కాదు. మరి కుంభరాశి వారి కోసం గ్రహస్థితి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల తర్వాత పూర్తి సానుకూలంగా ఉందనే చెప్పాలి. సూర్యుడు, చంద్రుడు, అలాగే మంగళ గ్రహాలు మీపై శక్తివంతమైనటువంటి ప్రభావం చూపిస్తాయి. మానసిక స్పష్టత, ఆత్మవిశ్వాసం ఒక్కసారిగా పెరిగిపోతాయి. పాత సమస్యలు ఇప్పుడు సులభంగా పరిష్కరించబడతాయి. జ్యోతిష్య శాస్త్రంలో దీనిని మానసిక శక్తి, అలాగే మానసిక అలాగే శక్తిశాలి విప్లవ యోగ అని యోగం అంటారు. ఈ యొక్క కుంభరాశి వారికి అరుదైనటువంటి శక్తివంతమైనటువంటి సమయం ఇదే. అయితే మరి తలరాత మార్పు అనే దాని అర్థం మధ్యాహ్నం ఒకటి ఇరవై నిమిషాల తర్వాత మీరు ఒక్కసారిగా తలరాత తలరాత మారిపోతారు. అంటే సమస్యలను కొత్త దృష్టిలో చూసే చూసి పరిష్కరించగలుగుతారు. సృజనాత్మకతతో ఆకస్మిక పెరుగుదల ఉంటుంది. అలాగే ఇతరుల ఆలోచనలపై ప్రభావం చూపే సామర్థ్యం కూడా ఉంటుంది. ఆత్మవిశ్వాసం, ధైర్యం, నాయకత్వ లక్షణాలు ఒక్కసారిగా పెరుగుతాయి. ఈ సమయాన్ని మీరు పూర్తిగా ఉపయోగిస్తే మీ జీవితం గతంలో అనుకున్నా కానీ సాధ్యం కాని మార్పులు ఇప్పుడు జరుగుతాయనే చెప్పాలి. మరి ప్రధానంగా కొన్ని ముఖ్య రంగాల్లో, ఉదాహరణకి ఉద్యోగంలో ముఖ్యమైన బాధ్యతలు వస్తాయి. ప్రాజెక్టులు మీకు మీ మీకంటే ముందే వస్తాయి. సీనియర్లు, మేనేజర్లు మీ యొక్క ప్రతిభను గుర్తించడం జరుగుతుంది. అలాగే కొత్త అవకాశాలు, ప్రమోషన్ అవకాశాలు అందుబాటులో ఉంటాయి. వ్యాపారంలో డీలు, పెట్టుబడులు, భాగస్వాములు ఉంటారు. మీ యొక్క మాటలకు, మీ యొక్క ప్రతిభ, మీ యొక్క నాయకత్వం ఇప్పుడు ఇతరుల ఫలిత ఇతరులపై ఫలితాన్ని చూపబోతుంది. ఇది కుంభరాశి వారికి శక్తివంతమైన కింగ్ మేకర్గా ఉండేటువంటి దశగా ఉంటుందని చెప్పాలి. అయితే దీని వలన ఆర్థిక ఫలితాలు ఎలా ఉంటాయంటే, పాత బకాయిలు చెల్లించబడతాయి, కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి, పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. మరి మీ యొక్క ఆర్థిక స్థితి కూడా సిద్ధమవుతుందని చెప్పాలి. ఈ సమయం ఆర్థిక నిర్ణయాల కోసం అత్యుత్తమం అని మీరు ఖచ్చితంగా గుర్తించాలి. మరి ముఖ్యంగా మీరు చెప్పే ప్రేమలో మీరు చెప్పే మాటలకు ప్రత్యేక ప్రభావం ఉంటుంది. మరి కొత్త పరిచయాలు కూడా మీరు పొందబోతున్నారు. వివాహితుల కోసం కుటుంబంలో శాంతి, అలాగే మీకు పూర్తిగా కూడా అవకాశాలు పెరుగుతాయి. పాత అనుమానాలు, అపార్థాలు కూడా తొలగిపోయే సమయం అని చెప్పాలి. మరి ఆరోగ్యపరంగా శక్తి స్థాయి చూస్తే శక్తి స్థాయి పెరుగుతుంది. అలాగే మానసిక స్పష్టత, ఫోకస్ పెరుగుతుంది. ధ్యానం, వ్యాయామం ద్వారా శాంతి, ఆరోగ్యం, అలాగే సాయంత్రం తర్వాత చిన్న జాగ్రత్తలు కూడా అవసరం. మరి శుభకార్యాల పరంగా చూసుకుంటే ముఖ్యంగా నిర్ణయాలు తీసుకోవడం, కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడం, ఇంటర్వ్యూలు, మీటింగ్లు, డీల్స్ మొదలు పెట్టడం, పాజిటివ్ ఆలోచనలతో మీ పని చేయడం జరుగుతుంది. మరి శుభకరమైనటువంటి రంగు ఏంటంటే మరి బ్లూ కలర్ కలిసి వస్తుంది. శుభ సంఖ్య అయితే మాత్రం నాలుగండి. మరి శుభ దిక్కు ఉత్తరానికి ప్రయాణం చేయడం అలాంటివి మీకు ముఖ్యంగా బాగుంటాయని చెప్పాలి. మరి విశ్వం మీకు పంపించే సందేశం ఏంటంటే, విశ్వం చెబుతుంది మీ సమయం వచ్చేసింది, మీ తలరాత ఇప్పుడు ఒక్కసారిగా మారిపోతుంది అని. ఈ ప్రత్యేక సమయాన్ని ఉపయోగించి మీరు మీ జీవితంలో ఎప్పటికీ మరిచిపోలేని విజయాన్ని సాధించేందుకు ప్రయత్నం చేయాలి. మరి ముఖ్యంగా ఇవి కుంభరాశి వారికి డిసెంబర్ నాలుగు మధ్యాహ్నం ఒకటి ఇరవై నిమిషాల తరువాత ప్రత్యేక ఫలితాలు. మీరు మీ మార్పులను ఎలా అనుభవించారు? అలాగే మీ కామెంట్స్లో చెప్పండి. మరి ముఖ్యంగా రేపటి ఫలితాలు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా మంచిది. మరి ముందుకు వెళ్ళండి, శక్తివంతంగా మారిపోండి. ఎందుకంటే ఇప్పుడు మీ తలరాత ఒక్కసారిగా మారిపోతుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు ఖచ్చితంగా వినియోగించుకుంటారని, ఖచ్చితంగా ఉపయోగించుకొని మంచి స్థాయికి వెళతారని ఆశిస్తున్నాను. మరి ఈ వీడియో ఇంతవరకే. మరలా వచ్చే మరొక వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు.